ఆదివారం కోళ్ళ సంత ఎమ్మిగనూరు. ఫ్రెండ్స్, కోళ్ళు ఏ విధంగా ఉన్నాయి, ఈ వారం ఏమేమి తెచ్చినా అన్నకు అడుగుదాము.
సార్, 30 కోళ్ళు తెచ్చిన. 30 కోళ్ళ 6 కోళ్ళు అమ్మినాము.
అమ్మినావు.
22 కోళ్ళు ఉన్నాయి.
22 ఉన్నాయి.
22 కోళ్ళు.
ఏమేమి రేట్లో ఉన్నాయి అందాజు చెప్తావా?
ఈరోజు వచ్చి పెట్టలు పుంజులు బాగా పోయినాయి.
పుంజులు బాగున్నాయి.
పెట్టలు అడగతలేరు.
అడగలేదు.
ఈరోజు అమాస అని రాలే చాలా మంది.
అవునవును, రాలేదు. రైట్, ఫుల్ ఉంటుంది.
నెక్స్ట్ ఆదివారం వస్తుంది గిరాకీ పండగ సంత ఉంటుంది.
రైట్, మీ పేరు మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా పేరు రామాంజనేయులు, కోసిగి, 9346123480.
ప్రతి ఆదివారం ఎమ్మిగనూరు కోళ్ళ సంతకి వస్తుంటాడు.
ఎమ్మిగనూరు పోతాం, ఆదోనికి పోతాం, కోసిగి పోతాం, ఇంకేం కావాలి, ఇంటికాడ కూడా అమ్ముతాము.
ఇంకా ఓకే, రైట్. ఇంకా ఇంటికాడ కూడా అమ్ముతారు. రైట్,
ఎవరైనా ఆర్డర్ పైన కావాలంటే ఇస్తాం.
రైట్. మా Hemant bull channel కూడా లైక్ చేయండి, షేర్ చేయమని చెప్పు.
Hemant bulls ఛానల్కి లైక్ చేయండి.
రైట్
1500. ఎంత ఇస్తావు?
ఫ్రెండ్స్, మరి చూస్తున్నాండి ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఏమైనా కుండలు కొనుగోలు చేయాలనుకుంటే అక్క వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అన్న కూడా ఉన్నాడు. ఏమన్నా ఉండీలు కానీ దేవర్ల కుండలు అన్నీ ఇక్కడ మార్కెట్లో అనమాట. ఏం తెచ్చావు, ఏం కథ, ఏం లేదో చెప్పు. ఈ వారం ఎన్ని తెచ్చినావు?
ఎవరి కోళ్ళు ఈ వారం రేట్లు లేవు, ఏం లేవు, అన్ని కోళ్ళు అమ్మి వాపస్ ఆయా.
జవార్ కోళ్ళు, నాటుకోళ్ళు, కానీ మామూలు అమాస ఏమనుకోద్దండి.
అమాస ఉంది ఈరోజు.
ఎన్ని అమ్మినావు, ఎన్ని తెచ్చినావు, ఏం కథ?
3 అమ్మాము, అంతే, ఏం లేదు.
3 అమ్మినావా? ఈరోజు పెద్దర్ల అమాస కాబట్టి కొంచెం తక్కువలే. రైటు. నీ ఫోన్ నెంబర్, నీ పేరు చెప్పు అట్లే.
9346052281.
రైట్. మీకు ఏమైనా కోళ్ళు కావాలంటే శ్రీరామ్ నగర్లో గుడికెళ్ళ పక్కన అక్కడే ఇస్తారు ఫ్రెండ్స్.
శ్రీరామ్ నగర్ అంటే
ఈరోజు ఇక్కడ కూడా అన్న కాంటాక్ట్ చేయండి. మరి కుండల బిజినెస్, ఉండీలు కానీ దీపాలు కానీ అన్ని విధాలుగా అన్ని రకాలుగా స్పెషల్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ మార్కెట్లో. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏం కావాలంటే అన్న.
ఈ కుండలో తింటే బాగా మంచిగా ఆరోగ్యం బాగుంటుంది.
రైట్ రైట్, ఓకేనా. ఇంకా ఏమేమి రకాలు ఉన్నాయన్నా మీతో?
నీళ్ళ కుండలు ఉన్నవి, బిర్యానీ కుండలు ఉన్నవి, చిన్న చిన్న ఉండీలు, దీపాలు,
నీళ్ళ కుండలు, రైట్ రైట్. ఇంకా పప్పు కుండలు,
పప్పు కుండలు.
రైట్
పాత లెక్కలో వచ్చినాము ఇప్పుడు అందరికి షుగరు బీపీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ దీంట్లో తింటే బాగుంటుంది.
రైట్, ఓకే, రైట్. దాన్ని బట్టి రైట్, ఓకేనా.
ఇది వచ్చి 180 నుంచి 250 వరకు పడుతుంది.
ఉన్నాయి.
పప్పు కుండ 50, 60.
మీ పేరు?
నరసన్న.
నరసన్న గారు.
ఆకలన్న.
రైట్. అందరు ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక సింహం గుడి, ఇక్కడ మన బాలయ్య బాబు ఉన్నాడు.
18 రోజులకి ఈ పిల్లోడు ఆడుకుంటాడు, పట్టుకుంటా అనుకుంటే నువ్వు ఏడన్నా ఈడున్న చూడు, ఇది 18 రోజులు.
ఫ్రెండ్స్, అన్ని రకాలు ఇక్కడ కూడా కోళ్ళు, పుంజులు, పెట్లు.
ఏం చెప్పు.
1200 1500 పోతుంది.
బర్డ్స్ ఉన్నాయి ఈ వారం. ఎన్ని తెచ్చినావా? పెంచుకోవడానికి పావురాల్స్, పెంచుకోవడానికి ఫ్రెండ్స్లో బిగ్ బిగ్ సైజులో వచ్చినాయి అనమాట. ఏం పేరు మీ పేరు?
వీరేష్.
వీరేష్. వారం వారం కోళ్ళు తెస్తుంటారా?
వారం వారం వస్తాం.
ఏ ఊరు మీది ఫ్రెండ్స్? ఆదోని వీరేష్ అన్న గారు.
మేము వ్యాపారం చేస్తామన్నా.
వ్యాపారం. ఫోన్ నెంబర్ చెప్పనా?
అన్నా.
ఎవరికైనా కావాలంటే ఇంటికాడ కూడా ఉన్నాయి. 9989869105.
05.
Right, Adoni Veeresha.
Adoni Veeresh.
Friends, ఇటు సైడ్ కారమంగళ్ళు ఉంటాయి. ఏం ఫ్రెండ్స్, ఇక్కడ అంతా మసాలా ఐటమ్స్ అన్నీ అమ్ముతుంటాడు అన్న భాష అన్న మార్కెట్లో. ఫ్రెండ్స్, మసాలా ఐటమ్స్ అన్నీ, ఎల్లిపాయలు, బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ, ఇక అందుబాటులోనే ఉంటాయి.